హాయ్ ఆల్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో ఇవాళ అయితే మా నిమ్మ చెట్టు చూపిస్తున్నాను. సో అంతా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో పూత పింద అయితే స్టార్ట్ అయింది. సో నిమ్మ చెట్టు మనం చాలా ఈజీగానే పెంచుకోవచ్చు. సో మనం నిమ్మ అంటే మనం మొక్కల్ని తెచ్చుకునేటప్పుడు కొంచెం మంచి మొక్కల్ని తెచ్చుకోవాలంటే మనం గ్రాఫ్టింగ్ మొక్కలు మాత్రమే తెచ్చుకోవాలన్నమాట. సో మనం నర్సరీకి వెళ్ళినప్పుడు సో అక్కడ గ్రాఫ్టింగ్ మొక్కలు ఉంటాయి. సో అక్కడ సీడ్స్ ద్వారా పెట్టి కూడా అంటే సీడ్స్ పెట్టి మొక్కల్ని పెంచుతుంటారనమాట. సో మనకు ఆ మొక్కల నుంచి మనం ఫ్రూట్స్ ఎక్స్పెక్ట్ చేసేయాలంటే మనకు దాదాపు ఒక 4 ఇయర్స్ ఎక్కువే అవుతుంది. అది మనం గ్రాఫ్టింగ్ మొక్కలు తెచ్చుకుంటే మనం అంటే గ్రాఫ్టింగ్ మొక్కలు మనం తెచ్చుకున్న ఒక 2 మంత్స్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి అన్నమాట ఫ్రూట్స్ అవన్నీ. సో ఇదైతే నేను తెచ్చిన మొక్క గ్రాఫ్టింగ్ మొక్కనే అనమాట. సో చూస్తున్నాను కదా, సో చెట్టు అంతా ఫుల్ వచ్చేసింది అనమాట పూత పింద. సో ఈ మొక్క పెట్టి 1 ఇయర్ అయిందనమాట. సో చూస్తున్నారు కదా, సో అస్సలు ఎక్కడనే కానీ గ్యాప్ లేకుండా అంతా వచ్చేసింది అనమాట పూత పింద. సో పోయిన ఇయర్లో అయితే తక్కువే అనమాట, ఒక 10 కాయలు అయితే కాసాయి అనమాట. ఈసారి అయితే కొంచెం ఎక్కువే వచ్చాయి అనమాట. సో ఈసారి కొంచెం అంటే కాయలు ఎక్కువే వస్తాయి అనమాట. అంతా మొక్క అంతా వచ్చేసింది కాబట్టి పూత పింద బాగానే కాస్తుంది. సో మనం ఇంకా ఇప్పుడే అనమాట మొక్కలు కొంచెం పోషకాలు ఇవ్వాలన్నమాట. అంటే ఇప్పుడు మొక్క అంతా ఇప్పుడు పూత పిందుతుంది కాబట్టి మొక్క కొంచెం పోషకాలు అవసరం. ఇప్పుడు మనం ఫెర్టిలైజర్స్, కిచెన్ వేస్టేజ్ అయితే నేను ఎక్కువ ఇస్తాను. సో నేను కిచెన్ వేస్టేజ్ ఎక్కువ అయితే ఇస్తాను. మనం ఇంకా ఏంటి ఫెర్టిలైజర్స్ అంటే ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసి ఇస్తాను. సో ఫెర్టిలైజర్ గురించి అవన్నీ వీడియోస్ మీకు పెడుతూనే ఉంటాను. సో నా వీడియోస్లలో చూడండి, ఫెర్టిలైజర్స్ కంపోస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఏ విధంగా ఇస్తాను. సో ఇలాంటివన్నీ వీడియోలు తీసి అవన్నీ పెట్టాను వీడియోస్లలో. అదే ప్రాసెస్ సేమ్ అనమాట. సో ఈ మొక్క కూడా ఇచ్చాను అనమాట. ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఇచ్చాను ఎరువులు అందుకు. సో ఫెర్టిలైజర్స్ కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను, అవి కూడా ఇవ్వాలి. సో రైస్ కడిగిన వాటర్, సో మనం ఇంట్లో మనం పప్పు ధాన్యాలు కడిగిన వాటర్, సో అది ఆ వాటరింగ్ కూడా మనం స్టోరేజ్ చేసి మొక్కలకి ఇవ్వండి. సో మనకు మంచిగా ఆయిల్ అయితే వస్తుందన్నమాట. సో అవన్నీ అయితే ఇంకా ఇవ్వాలి మొక్కకి. అవన్నీ నేను ఇంకా ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో మనకు ఏమన్నా చీడపీడలు లాంటివి ఏమన్నా వస్తాయని సో వాటి గురించి కూడా ఆలోచించి సో వాటికి కూడా ఒక సో ఫంగస్ లాంటివి ఏం రాకుండా సో వాటికి కూడా ఒక ఫెర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో ఇలా అయితే మనం ముందే మనం అంతా ప్లానింగ్ చేసుకుని అంతా రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, సో ఇదన్నమాట ఇవాళ వీడియో అయితే. సో మనకి ఎటు చూసిన మొక్క నిండా పూత పిందె అయితే వచ్చిందన్నమాట ఈసారి. సో చూస్తున్నారు కదా, సో ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో వీడియోలో మీకు ఏం అర్థం కాకుండా సరే సో నాకు కామెంట్ చేయండి, మళ్ళీ అయితే సో నేను మీకు మళ్ళీ వివరంగా చెప్తానన్నమాట. మీకు ఏం డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానన్నమాట.
సో ఇదనమాట ఇవాళ వీడియో. ఇంకా అయితే పైన ఉందన్నమాట పూత పింద చాలా, అదంతా నాకు అందలేదన్నమాట. సో నేను ఏవో కింది వరకు నా స్టెమ్స్ అన్నీ అయితే చూపిస్తున్నాను. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. సర్వజన సుఖినో భవంతు.